హాయ్ అండి, నమస్తే. ఈరోజు బెండకాయ కూర చేసుకుందాం. బెండకాయ ఫ్రై. బెండకాయలు కట్ చేస్తున్నానండి. కూరకు తగిన బెండకాయలు కట్ చేసుకున్నానండి. మాకు సరిపడా కోసం కప్పుడు బియ్యం పిండి తీసుకున్నాము. చిన్న కప్పుతో శనగపిండి తీసుకున్నాను. అలాగే దానికి సరిపడా కారం వేసుకుంటున్నానండి. సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. ఒక స్పూను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. జీలకర్ర పొడి వేస్తున్నానండి. వేస్తున్నాను సరిపడా. కలుపుకొని చక్కగా పక్క పెట్టుకోవాలి. పిండి కలుపుకొని పక్కన పెట్టుకొని బాండి పెట్టి ఆయిల్ పెడతా. బాండి పెట్టి ఆయిల్ పెట్టానండి. వే వేడెక్కింది. పిండి మొత్తం కలిపామండి. చక్కగా కలుపుకొని బెండకాయ ముక్కలు దీంట్లో వేసుకోవాలి. పిండి చక్కగా బెండకాయ ముక్కలకి పట్టినట్టు కలుపుకోవాలి.
గట్టిగా
కొద్దిగా నీళ్ళు వేసుకొని లైట్గా నీళ్ళు వేయాలి, కలుపుకోవాలి. పిండి మొత్తం మంచిగా కలుపుకున్నానండి. ముక్కలకి బాగా దట్టించాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, ఆయిల్లో వేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుంటే బాగా వేగుతుంది. ఇరికించినట్టు వేయ అవసరం లేదు, ఇరికించొద్దు. కొద్ది కొద్దిగా వేసుకుంటే రెండు మూడు సార్లు వేసుకున్నా పర్లేదు.
గట్టిగా చెప్పాలి.
కలుపుకోవాలండి. ఒక్క కొద్దిగా వేగిన తర్వాత ఎమ్మటే కలిపితే పిండి అంతా దాంట్లో పడిపోద్ది, రాలిపోద్ది. కాసేపు వేగిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా వేగాలి. నాకు పచ్చిమిర్చి దీంట్లో వేయించుకోవాలి, వేసుకొని వేయించుకోవాలి. అది మొత్తం బాగా వేగుద్ది, మొత్తం బాగా వేగుద్ది. ఈ ఫ్రై వేగినప్పటికి కరివేపాకు పచ్చిమిర్చి కూడా మగ్గిపోతాయి. మంచిగా వేగిందండి, తీసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు బెండకాయ ఫ్రై మొత్తం చక్కగా వేగింది. దీంట్లో వేసుకుంటే ఇలా దేవుకోవాలి. అందుకే ఈ జల్లిల్లో వేసుకొని ఇలా పెట్టుకుంటే దేవే పని ఉండదండి, చక్కగా వేగుతాయి.